నమస్తే. ఈ రోజు మనతో పాటు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి రాజకీయ రంగ ప్రవేశం ఏ విధంగా జరిగింది, వాళ్ళకి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పదవి ఎలా వచ్చింది, రాజకీయంగా ప్రజెంట్ ఉన్న అధికార పార్టీలో కొనసాగుతా ఉన్నారు, అధికార పార్టీలో ఎలా ఉందనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
ముందుగా మీరు అసలు రాజకీయాలకు రావాలనే ఆలోచన కానీ రాజకీయాల్లోకి ఎలా వచ్చారనేది మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా 99 ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున, మహిళా కాంగ్రెస్ తరఫున కోరుకుంటున్నాను. నేను పుట్టింది బోనకల్ మండలం రాయన్నపేట గ్రామంలో. నాన్న పూర్ణచంద్, అమ్మ శైలజ. నాన్నగారు మా చిన్నప్పటి నుంచి కూడా నాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు. నాన్న బైబర్త్ మేమంతా కూడా కాంగ్రెస్ ఫ్యామిలీ నుంచి ఉన్నాము. నాన్న రాజకీయంగా ఎదుగుతా ఉన్న క్రమంలో భట్టి గారి అనుచరుడిగా, ఆత్మ కమిటీ చైర్మన్ గా కూడా చేయడం జరిగింది మధిర నియోజకవర్గం నుంచి. ఆ రాజకీయ నేపథ్యాన్ని చూసుకుంటూ చూసుకుంటూనే పెరిగాము. అంటే ఏ విధంగా ఉంటది రాజకీయాలు అంటే ఎలా ఉంటాయి అనే ఆ నేపథ్యంలో పెరిగిన క్రమంలో పెళ్ళయి అత్తవారింటికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కొణిజర్ల మండలం కొండమన్నమల గ్రామంలో ఇది కూడా ఈ కుటుంబం కూడా రాజకీయ కుటుంబం అయ్యేటప్పటికి ఆటోమేటిక్ గా రాజకీయం వైపు అడుగులేయడం జరిగింది. నేను, నా భర్త నరేష్, మా అత్త మామలు సిపిఎం లో ఉన్నారు. నేను ఆ ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత ఒక 6 సంవత్సరాల తర్వాత మా వాళ్ళందరూ కూడా ఒక గ్రామం గ్రామం కూడా మొత్తం కూడా కాంగ్రెస్ లోకి షిఫ్ట్ అవడం జరిగింది. అలా అందరం కూడా కాంగ్రెస్ ఫ్యామిలీస్ అయ్యి అక్కడ నుంచి మా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేయడం జరిగింది.
మీరు ఒక మహిళగా ఉన్నారు. ఈ రాజకీయ కుటుంబం అయినా సరే రాజకీయాల్లో రాణించాలంటే చాలా ఇబ్బందులు ఎదురుతూ ఉంటాయి. మీకేమీ ఇబ్బందులు ఎదురవ్వలేదు మేడం?
ఏ రంగంలో అయినా ఒత్తిడులు అవి సహజంగా జరుగుతూ ఉంటాయి. ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమిస్తూ మహిళ అంటేనే అసలు ఒక ఏమంటారంటే శక్తి స్వరూపిణి, అట్ the same time సహనానికి మారుపేరు. చిన్న చిన్న వచ్చినా గానీ అవన్నీ కూడా ఇప్పుడు నాతో ఉన్న అందరూ కూడా సహకరించడం వల్ల ఇప్పటికీ కూడా నాకు ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరిస్తారు. ఆడపిల్ల అని చెప్పి వెనక్కి లాగటం కానీ ఎక్కడ అని కూడా నాకు ఇవాళ వరకు కూడా జరగలేదన్నమాట ఆ విషయం.
అయితే మీరు గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా సరే మీరు అదే పార్టీలో కొనసాగారు. అప్పుడు మీకు అప్పుడున్న అటువంటి అధికార పార్టీ నుంచి ఏమైనా ఆఫర్స్ వచ్చాయా మేడం?
అంటే ఆఫర్స్ అంటే రావటం జరిగింది, కానీ నేను భట్టి విక్రమార్క గారి, నందిని విక్రమార్క గారి అనుచరురాలుగా ఉంటూ వచ్చాను ఫస్ట్ నుంచి కూడా. వాళ్ళ ద్వారానే రాజకీయాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ దుర్గన్న గాని ప్రతి ఒక్కళ్ళు ఆ టైంలో నాకు ప్రతి ఒక్కళ్ళు అండగా ఉన్నారు. అండగా ఉండి అసలు నాకు ఒక పార్టీలో ఉన్నా అనేది కాకుండా ఒక కుటుంబంలో ఉన్న వాతావరణాన్ని నాకు ఉండటం వల్ల నాకు వేరే వాళ్ళ ఆఫర్ ఇచ్చినా సరే నా కుటుంబంలో నుంచి నేను వెళ్ళే ఆలోచన నాకు అసలు లేదు. ఆ ఆఫర్ ని కూడా ఒకటే చెప్పాం, ఇది మా కుటుంబం, మా కుటుంబం నుంచి మమ్మల్ని వేరు చేయాలని చూడొద్దు అని చెప్పేసి ఆ ఆఫర్లను తిరస్కరించడం జరిగింది.
అంటే మీరు ఎప్పటి నుంచో అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా సరే మీరు ప్రజల్లోనే నిత్యం కనిపిస్తా ఉన్నారు. మీరు ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లోకి రావాలి అంటే ప్రధానంగా మీకు కుటుంబం నుంచి సహకారం ఉండాలి. అది ఎలా ఉంది మేడం?
నా కుటుంబం నుంచి సహకారం, నా పిల్లలు చాలా చిన్న పిల్లలు, 4th class 5th class చదువుతున్నారు. మా సార్ నరేష్, నాకు ఒకవేళ ఓపిక లేకపోయినా ఇవాళ వెళ్ళలే అంటే కూడా లేదమ్మా ఏముంది ఒక చిన్న ప్రోగ్రామే కదా, జస్ట్ అట్లా వెళ్ళేసి వచ్చేది కదా, మనకి ఆ పార్టీ నీకు నిన్ను నమ్మి ఒక పదవి ఇచ్చినప్పుడు ఆ పదవికి న్యాయం చేయాలని చెప్పేసి నన్ను ప్రతి సందర్భంలో కూడా నేనేమన్నా కొంచెం డల్ అయినా బయట ఉన్న ఒత్తిళ్ళకి నా వల్ల కాదు అన్నా గానీ ఆయన నాలో ఎప్పటికప్పుడు ధైర్యాన్ని నింపుకుంటూ నాకు ప్రతి విషయంలో కూడా సహకరించినటువంటి, నిజంగా సహకరిస్తున్నటువంటి నా భర్తకి మాత్రం నిజంగా నేను ఈ రోజు thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళు మనకి సహకారం చేయకపోతే ఏం చేయలేము మహిళలు. ఎందుకంటే మహిళ బయటకు వచ్చిన తర్వాత రకరకాల అవమానాలు ఎదుర్కొంటది, రకరకాల మాటలు అనిపించుకుంటది. వాటన్నిటినీ కూడా ఒక్కటే నా మీద నమ్మకంతో ఆయన ప్రతి సెకను కూడా నాకు అండగా ఉంటూ నన్ను నడిపిస్తున్నటువంటి నా భర్తకి ఈ సందర్భంగా 99 ప్రేక్షకుల ద్వారా ఆయనకు ధన్యవాదాలు, నిజంగా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే భర్త సహకారం ఉంటే మహిళ ప్రతి ఒక్క విషయంలో కూడా ఎదుగుతుంది. అలానే ఇద్దరు సహకరించుకుంటే నాకు కుటుంబ విషయంలో కానీ, నేను బయటకు వచ్చే విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా నాకు ఆయన సహకారం మర్చిపోలేంది. అట్ the same time నేను మా పిల్లల్ని చూసుకుంటూ మా ఇంట్లో ఉన్నటువంటి మా అమ్మగారు అయితే ఏంటి, మా నాన్నమ్మ గారు అయితే ఏంటి, వాళ్ళందరికీ కూడా నిజంగా నా కుటుంబానికి ఇవాళ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇవాళ నేను ఇంత పేరు తెచ్చుకున్నానన్నా, ఇవాళ నేను బయటకు వచ్చి ఇంత వర్క్ చేస్తున్నానన్నా ఇంట్లో నాకు ప్రెషర్ లేకపోవటం వల్ల మాత్రమే. కాబట్టి నిజంగా వాళ్ళందరికీ 99 ప్రేక్షకుల తరపున వాళ్ళ కోసం నిజంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నా కుటుంబం.
అంటే మీరు కేవలం భట్టి గారి అనుచరురాలు కాబట్టే మీకు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారా మేడం? ఎలా?
అసలు కాంగ్రెస్ లేదన్నారు ఆ టైంలో. అలాంటి టైంలో భట్టి విక్రమార్క గారు ప్రతి ఒక్కటి ఆయన పాదయాత్ర, ఆయన కాన్స్టిట్యున్సీలో పాదయాత్ర అయితే ఏంటి, సైకిల్ యాత్ర అయితే ఏంటి, రైతు ముఖాముఖి, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ప్రతి అడుగు కూడా అధికారం తీసుకురావటానికి వేసిన అడుగులో భాగం.
ఓకే.
అలాంటి టైంలో ఎవరైతే ఆ అధికారాన్ని తీసుకురావటానికి ఆయనకు అండదండగా ఉంటారో ఆ రోజు వాళ్ళని ఆయన కరెక్ట్ పర్సన్స్ చూజ్ చేసుకొని ఆ పోస్ట్ ఇవ్వటం జరిగింది. తర్వాత అధికారం ఇవాళ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలంటే నాకేం ఉట్టిగా రాలేదు. నేను కొణిజర్ల మండలానికి జెడ్పీటీసీగా కంటెస్ట్ చేశాను. కంటెస్ట్ చేసిన తర్వాత చిన్న కొద్ది స్వల్ప తేడాతో ఓడిపోవటం జరిగింది. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ ఫ్యామిలీ ఆ అమ్మాయి కష్టపడుతుంది అని చెప్పేసి నాకు మండల ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది. మండల ప్రెసిడెంట్ గా కూడా సంవత్సరంన్నర కాలం చేసిన క్రమంలో భట్టి విక్రమార్క గారి సైకిల్ యాత్ర, రైతు ముఖాముఖి, ట్రాక్టర్ ర్యాలీ ఇలాంటివన్నీ కూడా కొణిజర్ల మండలంలో జరగడం జరిగింది. ఆ టైంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఓకే ఈ అమ్మాయి అయితే కష్టపడుతుంది, సో అమ్మాయికి ఇంకొంచెం మంచి పొజిషన్ ఇద్దామని చెప్పేసి ఆ రోజు ఆ మండల నాయకులైతే ఏంటి, ఇక్కడ ఉన్న జిల్లా నాయకులు అయితే ఏంటి, అందరి సహకారంతో నాకు ఆ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రావడం జరిగింది. దుర్గన్న కూడా ప్రతి విషయంలో కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి జావేద్ అన్న, ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబం నుంచి నేను ఆ కుటుంబంలో సభ్యురాలిని కాబట్టి ఆ సభ్యురా అందరూ కూడా నాకు సహకారం చేశారు ఈరోజు.
అంటే మీరు గతంలో పార్టీ అధికారంలో లేనప్పుడు చాలా అంటే మహిళల మీద ఎక్కడ దాడులు జరిగినా సరే మీ వంతు కృషి పార్టీ అభివృద్ధి కోసం లేదంటే పార్టీ ఉనికి కోసం మీరు మీ వంతు మీరు తపనైతే పడ్డారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంది మేడం? అప్పుడు పడ్డ కష్టానికి ఇప్పుడు మీకు ఏమైనా స్పెషల్ గుర్తింపు ఏమన్నా ఉందా? లేకపోతే రాబోయే రోజుల్లో మీకు ఏమన్నా ఇది కావాలి అది కావాలని ఏమైనా ప్రత్యేకమైన ఆశలు ఏమన్నా ఉన్నాయా?
అంటే అధికారంలో రాకముందు కాంగ్రెస్ పార్టీ మాకొకటే ధ్యేయం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, మాకేయో వస్తాయి మాకేయో కావాలని కూడా కాదు. మాకు ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ప్రతి పేద ప్రజలు ఎవ్వరూ కూడా సుఖంగా లేరు, సంతోషంగా లేరు. మన కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు, పార్టీ అధికారంలోకి రావాలి అనే ఒక ధ్యేయంతో పనిచేశాం. ఆ రోజు నిరసనలు చేసినా ధర్నాలు చేసినా ఎవరు వచ్చినా రాకపోయినా ఒక్కొక్కళ్ళం కూడా బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి తిరిగి ఇగో మన కాంగ్రెస్ పార్టీ వస్తే ఇలా ఉంటది ఇలా ఉంటది అని చెప్పుకుంటా ఒక్కొక్కళ్ళం కూడా తిరిగిన రోజులు ఉన్నాయి. అదే కాకుండా తర్వాత వచ్చిన 6 గ్యారంటీ పథకాలు అయితే ఏంటి, ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రజలకి ప్రతిదీ కూడా చేరువ చేసే క్రమంలో మేము కూడా వాళ్ళకి దగ్గర అయ్యాము. మాకు పేరు వచ్చినా పేరు రాకపోయినా కాంగ్రెస్ పార్టీ ముందు అధికారంలోకి రావాలి, దానికోసం మేము ప్రయత్నం చేసాం.
కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చచ్చిపోయింది అంటే ప్రజల్లో పూర్తిగా శూన్యం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ బతకదు అని చెప్పేసి చాలా వరకు విన్నాం. అయితే అసలు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందనే ఆలోచన గానీ ఆశ గానీ మీకు గతంలో అనిపించిందా?
ఒకటండి, కాంగ్రెస్ పార్టీ చనిపోయింది అన్న వాళ్ళ అజ్ఞానానికి మేము నవ్వుకున్నాం ఆ రోజు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల గుండెల్లో అణువణువున నిండిపోయి ఉన్న పార్టీ.
జాతీయ పార్టీ.
అలాంటి పార్టీ కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆ రోజు తెలంగాణ ఉద్యమం క్రమంలో కేసీఆర్ చెప్పిన మాయ మాటలు అయితే ఏంటి, ఆ రోజు ఆయన చూపించిన ప్రపంచానికి ప్రజలు ఆకర్షితులయ్యారు. ఆకర్షితులై గవర్నమెంట్ వచ్చింది ఆ రోజు. కానీ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న ఆగడాలు అయితే ఏంటి, ఇక్కడ అక్రమ కేసులు అయితే ఏంటి, ఈవెన్ దో ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నా మీదనే 18 కేసులు పెట్టినటువంటి ఘన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అప్పట్లో. సో దాన్ని తెలియని అజ్ఞానులు ఎన్నన్నా సరే మాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కన్నతల్లి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తదనే ఉద్దేశంతోనే మేము పనిచేసాం తప్పించి అధికారం తేవాలని కూడా కాదు. అధికారం వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం రావటానికి మేము ఒక అణువు అంతే.
అయితే మీరు ఒక మహిళగా ఉన్నారు, అసలు నీకు రాజకీయాలు అవసరమా అని చెప్పి మిమ్మల్ని ఎవరైనా అడిగారా? అడిగిన సందర్భం ఉందా?
చాలా ఉన్నాయి అలాంటివి. ఎందుకు తిరుగుతున్నావు, నీకు అసలు రాజకీయాలు ఎందుకు, ఆడపిల్లలాగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో అయితే ఒక రోడ్డు మీద ఆ ధర్నాలు ఏంటి, ఆ నిరసనలు ఏంటి, ఆ పోలీసులతోటి లాగిపించుకోవటం ఏంటి అని చాలా చాలా మంది చాలా రకాలుగా క్రిటిసైజ్ చేశారు. బట్ కాకపోతే పార్టీ మీద మక్కువ, మనం నమ్ముకున్న నాయకుడికి మనకు ఒక పదవి ఇచ్చారు కాబట్టి ఆ పదవికి న్యాయం చేయాలి. ఎవరు ఎన్ననుకుంటే ఏంటి, మనమున్న పద్ధతి ప్రకారం మనం ఉండి మన పని చేసుకుంటున్నప్పుడు మన ఎవరు ఏమీ అనకూడదు. ఒకవేళ అన్న వాళ్ళే మళ్ళీ వాళ్ళే మన పొగిడే విధంగా చేసుకోవాలని ఒక కృతనిశ్చయంతో పనిచేయడం జరిగింది.
మీరు భట్టి గారి అనుచరురాలుగా ఉన్నారు, ఇప్పుడు భట్టి డిప్యూటీ సీఎం గా ఉన్నారు. అయితే మీరు డిప్యూటీ సీఎం కి ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులకి ఇస్తున్నట్టుగా లేదు అంటున్నారు, దీనిపై మీరేమంటారు?
నేను భట్టి విక్రమార్క గారి అనుచరురాలను అయినప్పటికీ నేను కాంగ్రెస్ మనిషిని. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి గెలిచి ఈ రోజు తుమ్మల గారు అయితే ఏంటి, శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా నా కాంగ్రెస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా. సో తుమ్మల గారితో కూడా నేను ఈ రోజు గెలిచిన దగ్గర నుంచి అంటే ఆయన ఎలక్షన్ టైంలో కానీ ఆయనతో నేను ట్రావెల్ చేస్తున్నాను. ఆయన ఒక జ్ఞాని అనమాట. ఏమంటారంటే భాండాగారం. ఆయన దగ్గర మనకి విలువైన సమాచారం చాలా ఉంది. ఒక ఎదగాలి అనే ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన నుంచి ఎన్నో సలహాలు, సూచనలు, ఆయన అనుసరించే విధానము ఇలాంటివి ఎన్నో తెలుసుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి నాకు తుమ్మల గారి దగ్గర ఆయన చూస్తే నాకు అంటే తుమ్మల గారి గురించి జనాలు చెప్పేదానికి తుమ్మల గారితో ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటది. ఎందుకంటే సార్ చాలా మంచి వ్యక్తి. ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన రిసీవ్ చేసుకునే విధానం కానీ, ఒక రాజకీయంగా ఒకళ్ళని ఎదగనివ్వటానికి ఆయన దగ్గర చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అదే శ్రీనన్న కూడా చెల్లెమ్మ చెల్లెమ్మ అంటే ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు. ఏదైనాప్పటికీ కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీగా ఉండి భట్టి విక్రమార్క గారి అనుచరుల అని చెప్పుకోవటానికి మాత్రం నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే భట్టి విక్రమార్క గారితో ట్రావెల్ చేసిన క్రమంలో అసలు ఒక మనిషి వ్యక్తిత్వం ఎలా ఉండాలి, ఒక మనిషిగా ఏ విధంగా ఎదగాలి, ఒక రాజకీయ నాయకురాలిగా ఎదగాలంటే ఏ విధంగా ఉండాలి, మనము ముందు సొసైటీలోకి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి, ఒక వ్యక్తితో ఉండాలంటే వాళ్ళతో ట్రావెల్ చేయాలంటే ఏ విధంగా చేయాలనేది భట్టి విక్రమార్క గారి దగ్గర మేము చాలా నేర్చుకున్నాం. ఇప్పటికీ కూడా మా రోల్ మోడల్ ఎవరంటే భట్టి విక్రమార్క గారు. అలా అని వీళ్ళెవ్వరూ కూడా మాకు తక్కువ కాదు.
మీరు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు అంటే దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కాన్స్టిట్యున్సీలో మహిళలతోటి కానీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో కానీ మీరు సంబంధాలు కలిగి ఉండాలి. అయితే సత్తుపల్లి ఎమ్మెల్యే ఒక మహిళగా ఉన్నారు, ఆమెతోటి మీరు ఏ ప్రోగ్రామ్ లో కూడా కనిపించినట్టుగా లేదు, దానిపై మీరు ఏం చెప్తారు?
అంటే రాగమయి గారితో నిజంగా వాస్తవానికి కనిపించకపోవటానికి కారణాలంటూ ప్రత్యేకించి ఏమి లేవు. కానీ నేను రాగమయి అక్క రెగ్యులర్ గా మాట్లాడుకోవటం జరుగుతుంది, ఫోన్ కాంటాక్ట్స్ లో ఉండటం జరుగుతుంది. అక్క దగ్గరికి ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకున్నప్పటికీ కూడా డిస్టెన్స్ ఒకటి, తర్వాత చిన్న చిన్న ఇక్కడ ఉన్న ప్రోగ్రామ్స్ వల్ల నేను వెళ్ళలేకపోతున్నా తప్పించి ఖచ్చితంగా అక్క దగ్గరికి వెళ్తాను. కోఆర్డినేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా అక్కడ ఉన్న మహిళలతో కూడా నేను ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్క ఏ ప్రోగ్రామ్ చేసినా గానీ నేను ఇంకా ముందు ఉండటానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను.
మీరు జిల్లా మహిళా అధ్యక్షురాలైనా సరే ఒక కొణిజర్ల మండల వాసిగా మీరు ఉన్నారు. అయితే మీ స్థానిక ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారితో మీరు ఏ ప్రోగ్రామ్ లో కనిపించినట్టుగా లేదు అంటున్నారు, దానిపై మీరేమంటారు?
అలా ఏం లేదు. రామదాస్ నాయక్ గారికి ఆ రోజు ఆయన గెలుపులో మా వంతుగా మేము ప్రతి నియోజకవర్గంలో ఆయన ప్రతి మండలంలో కూడా తిరగటం జరిగింది. ఇప్పటికీ కూడా రామదాస్ అన్న ఏ ప్రోగ్రామ్ జరుగుతున్నా మాకు ఇంటిమేషన్ రావటం జరుగుతుంది, మేము వెళ్ళటం కూడా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మేము పార్టీ బేస్డ్ గా ఉండేటప్పటికీ వాళ్ళ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఉండటం వల్ల మేము ఆ ప్రోగ్రామ్ లో మీకు కనిపించకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆ మండలానికి సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏ ప్రోగ్రామ్ జరిగినా మేము వెళ్ళటం జరుగుతుంది. అక్కడ సమస్యలు అయితే ఏంటి అవన్నీ కూడా ఆయన గారికి వివరించడం జరుగుతుంది. అన్న కూడా సానుకూలంగా స్పందించి మేము ఏ సమస్యను తీసుకుపోయినా గానీ మమ్మల్ని హక్కును చేర్చుకొని ఆ సమస్య పరిష్కారం దిశగా ఆయన చేస్తున్నారు.
డిప్యూటీ సీఎం అనుచరురాలుగా ఉండటం వలన లేకపోతే మీరు సీనియర్ లీడర్ అవటం వలన ఎవరిని లెక్క చేయరు అంటే ఎవరిని లెక్క చేయరు అనే పదం కూడా కొంత వినిపించింది, దానిపై మీరేమంటారు అంటున్నారు?
ఇది పడని వాళ్ళు మాట్లాడే మాటలు తప్పించి లెక్క చేయను అంటే డిప్యూటీ సీఎం అయినా ఈవెన్ ఇక్కడ ఉన్న మంత్రులైనా ఎవరైనా సరే పని చేసిన వాళ్ళకి పట్టం కడతారు, పని చేసిన వాళ్ళకి విలువిస్తారు. పని చెయ్యని వాళ్ళు మామూలుగా మాట్లాడే వాళ్ళ మాటలు నేను లెక్క చేయను. నేను పని చేపించే క్రమంలో కొంచెం గట్టిగా ఉంటానేమో, అలా లేకపోతే నేను నాతో పాటు నేనేంటంటే నేను ఎదుగుతూ నాతో పాటు నా టీమును కూడా ఎదగాలి అనుకునే మనిషిని కాబట్టి వాళ్ళు ఒకవేళ పని చేయకపోతే కొంచెం గట్టిగా ఉంటానేమో తప్పించి లెక్క చేయని పోవటం అంటూ ఏముండదు. లెక్క చేయని తనం ఉండేదైతే ఇవాళ నా చుట్టూతో ఇంతమంది అన్నలైతే ఏంటి వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయరు. కాబట్టి లెక్క చేయకపోవటం అంటూ ఏముండదు. కానీ ఒక మహిళ అయ్యేటప్పటికి కొంచెం మేము మా పరిధి మేరకు మేము ఉండాలి కాబట్టి ఆ పరిధి వరకు ఉంటా తప్పించి లెక్క చేయకపోవటం అంటూ ఏం లేదు. నాతో పనిచేసే ప్రతి మహిళ కూడా మా అక్క అయితే కొంచెం గట్టిగా మాట్లాడినప్పటికీ ఇవాళ మేము ఈ స్థాయిలో ఉన్నామంటే అక్కనే. ఎందుకంటే నేను మహిళా అధ్యక్షురాలుగా, మండల మహిళా అధ్యక్షురాలుగా కొంతమందిని తీసుకొచ్చినప్పటికీ వాళ్ళకి కనీసం ఏం చేయాలో కూడా తెలియదు. తెలియని క్రమంలో నాకు స్టేట్ మహిళా అధ్యక్షురాల నుంచి ఒత్తిడి ఉండేది. ఒత్తిడి ఉన్న క్రమంలో నేను వీళ్ళని కూడా నేను వెళ్ళి కూర్చొని, అమ్మ ఇట్లా కాదు, మనం మహిళలం బయటకు వచ్చాం కాబట్టి ఖచ్చితంగా మనం పని చేయాలి అని చెప్పేసి వాళ్ళతో చేపించుకుంటూ నేను వాళ్ళని కొంచెం హార్డ్గా ఉన్నప్పటికీ కూడా తర్వాత వాళ్ళకి నచ్చ చెప్పి, ఇదిగో నేను ఎందుకు హార్డ్గా ఉండాల్సి వస్తుంది మీకోసమే అని చెప్పేసి వాళ్ళకి చెప్పటం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఒక స్నేహపూర్వక వాతావరణంలో ఇవాళ వరకు కూడా మేము పనిచేసాం. ఇక ముందు కూడా అదే విధంగా పనిచేస్తాం తప్పించి మా మధ్య ఎక్కడ పొరపచ్చలాలు లేవు. నేను ఎక్కడా కూడా లెక్క చేయని తనము ఉండదు అసలు. ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా ఆ టైంలో నేను ఏదన్నా ఒకవేళ ఏదన్నా అన్నా వెంటనే నాకు ఒకవేళ అది అనిపిస్తే నేను వెంటనే వాళ్ళకి సారీ చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది అవివేకులు అవిజ్ఞానులు ఏదన్నా మాట్లాడితే వాటికి మేము లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నా నేనైతే.
మేడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మహిళల మీద దాడులు జరిగినా లేకపోతే మహిళలకి కావాలి, మహిళలనే ప్రత్యేకం కాదు, ప్రతి పోరాటం మీరు చేశారు, ప్రతి పోరాటంలో మీరు కనిపించారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సంక్షేమ పథకాలు కావచ్చు, సంక్షేమ ఫలాలు కావచ్చు, అవి అందించే దాంట్లో మీ కృషి ఎలా ఉంది?
గవర్నమెంట్ నుంచి ఇవాళ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలకు చేరువేయాలి. వాళ్ళకి అది ఏ విధంగా అందుతున్నాయో లేదో, అందితే వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, అందకపోతే వాళ్ళకి ఏంటి సమస్య అనేదాన్ని ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో మేము వారధిలాగా ఉంటూ వస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది రైతు రుణమాఫీ ఉంది, రైతు రుణమాఫీ 2 లక్షల వరకు మాఫీ చేశారు. కాకపోతే మాఫీ అవ్వలేదు మాకు అద కాకపోతే చిన్న చిన్న కారణాలు ఏంటంటే వాళ్ళు ఆ date of cut off date కి వెనక తీసుకోవటము అలాంటివి అవ్వటం వల్ల కానీ మిగతా కూడా 2 లక్షల రుణమాఫీ సంపూర్ణంగా పూర్తయింది. దాన్ని మేము ప్రజలకు చెప్తున్నాము, ఇగో మీకు ఇలా జరుగుతుంది, ఇగో మీకు ఇది లేకపోవటం వల్ల మీకు రుణమాఫీ కాలేదు తప్పించి ఇక్కడ గవర్నమెంట్ ఎక్కడా ఫెయిల్ అవ్వలేదు, ప్రభుత్వం తప్పు లేదు అని చెప్పేసి ప్రజలకి మేము కన్వే చేస్తున్నాం అనమాట ప్రభుత్వం నుంచి. అదేవిధంగా ఇవాళ మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్ అయితే ఏంటి, 200 యూనిట్ల వరకు కరెంటు మాఫీ అయితే ఏంటి, తర్వాత 500కే గ్యాస్ సిలిండర్ అయితే ఏంటి, వీటన్నిటి వల్ల మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఇంతకు ముందు వాళ్ళు సంపాదించింది 1000 రూపాయలు అయితే ఆ 1000 రూపాయలు కూడా ఆ సిలిండర్కే సరిపోయాయి. ఇవాళ 500 మిగులుతున్నాయి అంటే అది చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. అలానే రైతులు ఇవాళ సన్న వడ్లకి 500 బోనస్ ఇవ్వటం వల్ల ఆ రోజు కేసీఆర్ ఇచ్చిన 10,000 కంటే కూడా ఇవాళ ఎకరానికే 10,000 15,000 వస్తున్నాయి ప్రతి మనిషికి కూడా. కాబట్టి రైతులందరూ కూడా నిజంగా చాలా సంతోషంగా ఉన్నారు. ఎటు తిరిగి ప్రతిపక్షాలు ఓర్వలేక బయటికి వెళ్ళి మాట్లాడే మాటలు తప్పించి గవర్నమెంట్ ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా వచ్చే ఫలాలు ప్రజలకు అందటంలో కూడా మేము ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి చెప్పుకుంటూ ఇది జరుగుతుంది, గవర్నమెంట్ నుంచి మీకు ఈ ఫలాలు వస్తున్నాయి అని చెప్పేసి చెప్పటంలో కూడా మేము చెప్తూనే ఉన్నాం అన్నమాట ప్రతి విషయంలో కూడా.
అయితే మీరు ఏదైతే 6 సంక్షేమ పథకాలతోటి అధికారంలోకి వచ్చారో మహిళలు సంతోషంగా ఉన్నారు ఫ్రీ బస్ ద్వారా అంటున్నారు. కానీ ఇప్పుడు అదే మహిళలు ఇదే ప్రభుత్వాన్ని తిడతా ఉన్నారు. అంటే రద్దీగా, అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ వరకు కూడా బస్సు మహిళలతోనే నిండిపోతుంది. చాలా మంది మహిళలు కూడా ఇబ్బంది పడుతా ఉన్నారు. దీని వలన అసలు ఈ పథకం తీసేస్తే బెటర్ అని చెప్పి మహిళలు అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఒకటండి, ఏంటంటే ప్రతి ఏదైనా సరే ఒక మార్పు మొదలైనప్పుడు ఆ మార్పు మంచితోనే మొదలేమవ్వదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఉన్నప్పుడు అది ప్రభుత్వానికి చేరవేస్తే వాళ్ళు ఎక్కువ బస్సులు పెంచారు కూడా. మొన్న ఈ మధ్య బస్సులు పెంచడం కూడా జరిగింది. దీనివల్ల ఏంటంటే మహిళలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు. ఇలా మహిళలకి ప్రతి స్కీము కూడా అందే విధంగా చూడాలనుకున్నారు. సోలార్ పవర్ ప్లాంట్ కూడా మహిళలకి ఇవ్వటానికి భట్టి విక్రమార్క గారు ఇది చేయడం జరిగింది. అలానే ఐకేపీ సెంటర్లకి కానీ ప్రతి మహిళలు ఈ రోజు తిట్టుకుంటున్నారు అనేది అదే చెప్తున్నాను కదా నేను. ఏమంటారంటే అది ప్రతిపక్షం చేసే ఆరోపణలు తప్పించి మహిళలందరూ కూడా, ఎందుకంటే మేము మహిళల దగ్గరికి వెళ్తున్నాం, మాట్లాడుతున్నాం, మహిళలతో మేము ఇంటరాక్ట్ అవుతున్న క్రమంలో మహిళలు చెప్పేది ఇది, ఎవరమ్మా గవర్నమెంట్ అనేది, ప్రభుత్వాన్ని అనేది, మీ ప్రభుత్వం ఎంత బాగా చేస్తుందని ప్రతి ఒక్కరు ఇది మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు ప్రభుత్వాన్ని. అది చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు రాద్ధాంతం చేసేది తప్పించి గవర్నమెంట్ ఎక్కడా కూడా ఎవరిని కూడా చిన్న చూపు చూడట్లే. బడుగు బలహీన వర్గాలు అయితే ఏంటి, నిరుద్యోగులు అయితే ఏంటి, ఇవాళ ఉద్యోగాలు గవర్నమెంట్ వచ్చే సంవత్సరం అయింది, సంవత్సరంలోనే ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి. ఇవాళ నిరుద్యోగులు హ్యాపీగా ఉన్నారు ఉద్యోగాలు చేసుకుంటూ, రైతులు పంట పండించుకుంటూ పంటకి తగ్గ గిట్టుబాటు ధర తెచ్చుకుంటూ రైతులు హ్యాపీగా ఉన్నారు, మహిళలు హ్యాపీ. అన్ని వర్గాల ప్రజల్ని కూడా సమన్యాయంతో చూసేది ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవాళ ప్రజలందరూ జేజేలు కొడుతున్నారు. ఈ ప్రభుత్వం అప్రహతిశాతంగా సాగిపోతుంది తప్పించి చిన్న చిన్న ఒడిదొడుకులు ఎదురైనప్పటికీ కూడా భట్టి విక్రమార్క గారు, అదే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ నెంబర్ 1 పొజిషన్కి వెళ్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చిన్న చిన్న సందేహాలు చిన్న చిన్న జరుగుతూనే ఉంటాయి. అవన్నీ కూడా లోటుపాట్లన్నిటి కూడా సరిదిద్దుకొని గవర్నమెంట్ ముందుకు పోతుంది. కాబట్టి మా వంతు సహాయంగా మేము గవర్నమెంట్ ఖచ్చితంగా సాయం చేస్తూనే ఉంటాము.
భవిష్యత్తులో ఇప్పటి వరకు మీరు జిల్లా అధ్యక్షురాలుగా కొనసాగుతా ఉన్నారు. భవిష్యత్తులో మీకు ఎలాంటి పదవి రావాలని కోరుకుంటున్నారు?
ఇలా అలా అని ఏం లేదు, ఏది ఇచ్చినా సరే, ఏది వచ్చినా సరే, ఏది ఇచ్చినా సరే దానికి నా వంతుగా నేను దానికి న్యాయం చేయాలనుకుంటున్నాను. అలా అని నాకు ఇదే కావాలి అదే కావాలని నేను అనుకోవట్లేదు. వాళ్ళకి నేను నా పనితనం ఏ విధంగా ఉంది, నేను ఏది ఇస్తే పని చేయగలుగుతాను అనేది నాయకులు తెలుసు కాబట్టి వాళ్ళు ఏది ఇచ్చినా గానీ ఆ పదవికి న్యాయం చేయడానికి నా వంతు నేను 100% ఎఫర్ట్ పెడతాను.
ఓకే, thank you madam, మీరు ఇంతసేపు మాకు ఓపికగా సమాధానం చెప్పినందుకు. రైట్, మనం చూడొచ్చు, ఒక రాజకీయ కుటుంబం నేపథ్యం ఒక సామాన్య కార్యకర్తగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఒక కార్యకర్త నుంచి ఒక మహిళా జిల్లా అధ్యక్షురాలిగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా మరింత ఉన్నతికి వెళ్లాలని చెప్పి కోరుకుంటూ 99 ప్రేక్షకులకు మరొకసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే.